శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం ఈ వీడియోలో మరి ముఖ్యంగా మకర రాశి వారి గురించి ఒక విషయాన్ని తెలుసుకోబోతున్నాం. ఈరోజు మీరు అనుకున్న సమయానికి ఇల్లు దాటి బయలుదేరిపోవచ్చు. చిన్న ఆలస్యం చాలా సాధారణంగా అనిపిస్తుంది. కానీ ఉదయం 9 గంటల తర్వాత ఆ ఆలస్యం మీ జీవితాన్ని రెండు విధాలుగా తాకబోతుంది. ఒకవైపు మీరు తెలియకుండానే ఒక పెద్ద ప్రమాదం నుంచి తప్పించుకుంటారు. మరొక వైపు చాలా కీలకమైనటువంటి ఒక అవకాశాన్ని మీ చేతుల నుంచి జారేలా చేసుకుంటారు. మరి ఇది మంచిదా చెడ్డదా అనే ప్రశ్న మీ మనసులో తప్పకుండా వస్తుంది. ఈ వీడియో చివరి వరకు వినండి. ఎందుకంటే ఈరోజు ఈ సంఘటన మీ యొక్క కర్మ రహస్యాన్ని బయట పెడుతుంది. కాబట్టి వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తేనే స్టెప్ బై స్టెప్ అన్ని విషయాలు కూడా చాలా క్లారిటీగా అర్థమవుతాయి. మకర రాశి వారు మరి సమయానికి విలువ ఇచ్చేవారు. ప్లాన్ లేకుండా ఇంచు కూడా కదిలే వ్యక్తులైతే కాదు. మీరు ఆలస్యం కావడం మీకు అస్సలు నచ్చదు. అది మీ యొక్క నియంత్రణలో లేకపోతే మరింత మీకు అసహనం కూడా కలుగుతుంది. మీ బాధ్యతను భుజాలపై మీద వేసుకొని నడిపించేవారు. అందుకే ఒక అవకాశం మిస్ అవ్వడం మీకు లోపల చాలా బాధ కలిగిస్తుంది. కానీ ఈరోజు మరి మీ జీవితం మీకు ఒక కొత్త అర్థాన్ని కూడా చూపిస్తుంది. ప్రత్యేకంగా ఇప్పటి నుంచి మీరు ఆలోచించే విధానం కూడా పూర్తిగా మారిపోతుందని చెప్పవచ్చు. ముఖ్యంగా మకర రాశి వారు చాలా స్ట్రిక్ట్గా ఉండటం వల్ల ఎప్పుడు కూడా కొందరు మీ గురించి కాస్త నెగిటివ్గా ఆలోచిస్తుంటారు. ఇదొక్కటే మీకు చాలా మైనస్, కాబట్టి జాగ్రత్తగా ఉండండి. గత కొంతకాలంగా మకర రాశి వారు ఒక ముఖ్యమైన లక్ష్యంపై దృష్టి పెట్టి ముందుకు వెళుతున్నారు. ఈరోజు జరిగే పని లేదా కలిసే వ్యక్తి మీ భవిష్యత్తుకు ముఖ్యమని మీరు భావించారు. అందుకే ఉదయం ఆలస్యం కావడం మీకు చిన్న విషయం కాదు. కానీ దైవ నిర్ణయాలు మన ఆలోచనలకు మించినవే అని గమనించాలి. ఇప్పుడు అసలు విషయానికి వస్తే మరి ఫిబ్రవరి 10 మంగళవారం ఉదయం 9 గంటల తరువాత మకర రాశి వారి జీవితంలో ఒక కీలకమైనటువంటి మలుపు వస్తుంది. మీరు అనుకున్న సమయానికి బయలుదేరలేరు. అది ముఖ్యంగా ట్రాఫిక్ వల్ల కావచ్చు, లేదా ఇంట్లో ఏదైనా సమస్యల కారణంగా కూడా కావచ్చు.
లేదా అనుకోని పని సడన్గా కుదరడము, లేదా మీరున్నటువంటి ప్రదేశంలో మీకు కొన్ని ఆటంకాలు రావడము, లేదా ముఖ్యంగా కొందరు స్నేహితులు కలవడం వలన అనుకోకుండా మీకు ఆలస్యం అవుతుంది. ఆ ఆలస్యం వల్ల మీరు చేరాల్సిన ప్రదేశానికి కాస్త ఆలస్యంగా చేరుతారు. దీంతో ఒక మంచి అవకాశం మీకు దక్కకుండా పోవచ్చు. అది ముఖ్యంగా ఉద్యోగానికి సంబంధించినది ఏదైనా అంటే ఒక ప్రమోషన్ కానీ, లేదంటే కొన్ని విషయాలలో ముఖ్యంగా పై అధికారులకి మీపై నెగిటివ్ ఆలోచన రావడం కూడా జరుగుతుంది. ఒక ముఖ్యమైనటువంటి పరిచయం కూడా మరి మీకు ఎదురు చూస్తూ ఉన్నది ఆగిపోవడం జరుగుతుంది. లేదా మీ నిర్ణయం మీకు లేకుండానే మీ గురించి ఒక నిర్ణయం కూడా తీసుకోవడం జరిగిపోతుంది. మీకు అప్పట్లో బాధ, కోపం, నిరాశ కలుగుతుంది. కానీ అదే సమయంలో మీరు ఆలస్యం కాకపోయి ఉంటే మరి ఎదురయ్యే ప్రమాదం మీకు తెలియకుండానే తప్పినట్టు తర్వాత అర్థమయ్యే అవకాశం ఉంది. ఇది ఒక్కొక్కరికి ఒక్కొక్క రకంగా ఉంటుందండి. అదేంటంటే అనుకోకుండా తప్పినటువంటి ఒక రోడ్డు ప్రమాదం కావచ్చు. అలాగే ఒక అనవసరమైనటువంటి గొడవలో మీరు అటుగుండగా వెళ్ళుంటే అనుకోకుండా దాంట్లో ఇన్వాల్వ్ అయ్యి ఉండడం, లేదా అనవసరంగా కొన్ని అపవాదులు రావడం లాంటివి కూడా జరిగేవి. అయితే అది ముఖ్యంగా మరి మీకు పెద్ద నష్టం కలిగించే పరిస్థితి కావచ్చు. అక్కడే జీవితం మీకు ఒక విషయం చెప్తుంది. మీరు మిస్ చేసిన అవకాశం మీరే కాదు, మీ ప్రాణాల భద్రత మాత్రం దైవం చూసుకుంటుంది అనేటువంటి సంకేతం మీకు అక్కడ తెలిసిపోతుంది. ముఖ్యంగా దీనివల్ల మీకు ఎవరన్నా కారణం అంటే ఈ ఆలస్యం యాదృచ్ఛికంగా అయితే జరగలేదు. ఇటీవల మీరు అతి బాధ్యతగా తీసుకున్న మానసిక ఒత్తిడి కూడా పెరిగింది. ఈరోజు కాలమే మిమ్మల్ని ఆపింది. ఇక్కడే ఆగు అని సంకేతం ఇచ్చింది. కొన్నిసార్లు దైవం మనకు మరి కావలసింది కాదు, అవసరమైనదే ఇస్తుందని చెప్పవచ్చు. అంతేకాకుండా దీనికి ఒక మిత్రుడు రూపంలో కారణం కావడమే కాకుండా మరి ఏదైతే కొన్ని ఆటంకాలు మీ కుటుంబ సభ్యులు కూడా దీనికి కారణం కావడంతో మరి నాకు ఇది పోయింది, నాకు రావాల్సినటువంటి అవకాశం పోయిందని మీరు బాధపడుతూ ఉన్నా మరి మీ జీవితానికి సంబంధించిన ముఖ్యమైనటువంటి దాంట్లో మాత్రం చాలా అనుకూలమైనటువంటి ఫలితం మీకు వారి వల్లే కలిగిందని చెప్పవచ్చు. అయితే ఈ రోజున ఇలా జరగడానికి ముఖ్యమైన కారణం గ్రహస్థితి. ఈరోజు శని ప్రభావం బలంగా ఉంటుంది. శని ఆలస్యం, పరీక్షలు, కర్మకు ప్రతీక.
అదే సమయంలో మంగళగ్రహ ప్రభావం మరి అప్రమత్తత లేకపోతే ప్రమాదాలు తెచ్చేటువంటి అవకాశాలు చాలా బలంగా ఉంటాయి. మరి శని ఆలస్యం చేయించి మంగళుని ప్రమాదం నుంచి మిమ్మల్ని కాపాడాడు. అందుకే ఈ సంఘటన కర్మపరమైనదని చెప్పుకోవచ్చు. మరి దీనివల్ల ఈరోజు నష్టం కనిపించేది ఒక అవకాశం మాత్రమే. కానీ లాభం ఏంటంటే మీ ప్రాణాలకు హాని జరగలేదు. ఇంకా ఒక లాభం కూడా ఉంది. మీరు మీ జీవితాన్ని కొంచెం నెమ్మదిగా చూసే ఈ సంఘటన కూడా మీకు ముఖ్యంగా చేస్తుందని చెప్పవచ్చు. నష్టం అనిపించేది తాత్కాలికమే, కానీ లాభం అనిపించేది మీ జీవితం. మరి ఈరోజు కొన్ని జాగ్రత్తలు మీరు ఖచ్చితంగా పాటించాలి. అదేంటంటే ఈరోజు మిస్ అయిన అవకాశం గురించి అతిగా ఆలోచించి బాధపడకండి. మీరు తప్పించుకున్న ప్రమాదాన్ని గుర్తుపెట్టుకోండి. ముఖ్యంగా ఈరోజు సాయంత్రం నువ్వుల నూనెతో దీపం వెలిగించి ఓం శనేశ్వరాయ నమః అని జపించండి 11 సార్లు. దానివల్ల మీ యొక్క అడ్డంకుల నుంచి రక్షణ, భవిష్యత్తులో అవకాశాలు తిరిగి రావడం జరుగుతుంది. మరి ముఖ్యంగా మకర రాశి మిత్రులారా, ఈరోజు మీరు మిస్ చేసుకున్న ఒక అవకాశం మీకోసం కాదేమో, కానీ మీరు తప్పించుకున్న ప్రమాదం మీ జీవితాన్ని కొనసాగించడానికి అవసరమైనదే. మరి మీ జీవితంలో అన్నీ మన చేతుల్లో ఉండవు, కానీ మన రక్షణ ఎప్పుడూ దైవం చేతుల్లో ఉంటుందనే విషయాన్ని గమనించండి. ఈ సంఘటన ద్వారా సంఘటనను గుర్తుంచుకోండి. మీరు కోల్పోయిన దానికన్నా మీరు దక్కించుకున్నది చాలా విలువైనదని మీకు అతి కొద్ది రోజుల తర్వాతే మీకు తెలిసొచ్చేలా కూడా కొన్ని పరిస్థితులు అయితే జరగబోతున్నాయి. ఇలా మీ జీవితంలో ఈ పరిస్థితులు జరగబోతున్నాయి. కాబట్టి ఈరోజు మీరు వీలైనంత వరకు జాగ్రత్త పాటించి జాగ్రత్తగా ఉన్నారంటే జరగబోయే భవిష్యత్తులో ఎటువంటి ప్రమాదాలు, నష్టాలు లేకుండా జాగ్రత్తగా ఉండగలుగుతారు. ఈ వీడియో మీకు నచ్చిందని నేను భావిస్తున్నాను. మీకు గనక నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. ఇలాంటి మరొక వీడియోతో తప్పకుండా మళ్ళీ కలుద్దాం. ధన్యవాదాలు. స్వస్తి.